కోడి కత్తి కమల్ హాసన్ కొత్త నాటకం ఆడుతున్నాడు తమ్ముళ్ళు. డ్రామాలు కట్టిపెట్టండి. ఇక్కడ ప్రజానీకానికి కావాల్సింది ఎవరైతే R&R package ఉందో అది అందరికి ఇవ్వాలి. ఇప్పుడు కొత్తగా మళ్ళా యువత ముందుకు వచ్చారు. ఎందుకంటే 2014 నుంచి 8 ఏళ్ళు అయ్యింది. వాళ్ళంతా కూడా పిల్లలు కూడా ఈరోజు పెద్దవాళ్ళయ్యారు, మేజర్లు అయ్యారు. కొత్తగా ఎన్యూమరేషన్ చేయాలి. మీ అందరికీ న్యాయం చేయాలా లేదా? 10 లక్షల రూపాయలు ఇస్తాను, R&R ఇస్తావా లేదా అని అడుగుతున్నా. వాళ్ళ తండ్రి ఇచ్చిన దానిపైన 1,25,000, 1,50,000 ఇస్తారంటే 5 లక్షలు ఇస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావని అడుగుతున్నా. ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భూములు కూడా ఇవ్వాలి. మిగిలిన వాళ్లకు మంచి కాలనీలు కట్టాలి. ఆ రోజు నేనే శ్రీకారం చుట్టాను, మోడల్ కాలనీలు కట్టాను. మీ అందరికీ మంచి ఇండ్లు కట్టడమే కాకుండా ఇంకో పక్క స్వయం ఉపాధి కల్పించడానికి కూడా, ఎకనామిక్ యాక్టివిటీ కూడా కేంద్రాలుగా పునరావాస కాలనీలు తయారు చేశాను. ఇప్పుడు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు.